హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అరటి దూట పెరుగు పచ్చడి చేస్తున్నానండి. దీనికి ఫస్ట్ అరటి దూటని సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకుని వాటి నుంచి ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నార తీసుకోవాలండి. అది తీసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది, లేకపోతే మనకి నార అంతా తగిలి ఇబ్బందిగా అనిపిస్తుంది, తినేటప్పుడు పిప్పిలా వచ్చేస్తుంది. అందుకని ఇలా శుభ్రం చేసుకుంటే బాగుంటుంది. దీన్ని ఇలా అంతా తీసుకుని ప్రతి స్లైసు కూడా ఇలాగే తీసుకోవాలి. తీసుకున్నప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. వాటిని కొంచెం పుల్ల మజ్జిగలో వేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి అవి ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. అల్లం పచ్చిమిరపకాయ దీంట్లోకి వేసుకోవాలి. అది మనం ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నా బాగానే ఉంటుంది. పంటికి తగలడం ఇష్టం లేనప్పుడు మనం దాన్ని మిక్సీలో వేసుకుని తిప్పుకోవచ్చు. అది వేసుకుంటే మనకి కారం బాగుంటుంది. ఈ ముక్కలన్నీ విడిగా తీసుకుని సపరేట్ చేసుకుని ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. దీనికి ఎప్పుడు కూడా పెరుగుకి నేతి పోపే పెట్టుకోవాలి. నేను కొంచెం ఇక్కడ మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినప్పప్పు వేసాను. ఇప్పుడు మనం ఇందాక తిప్పుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క ఇవి కూడా మిక్సీ చేసుకున్నది దీంట్లో ఒకసారి వేసుకుని వేయించుకోవాలి. వేయించుకుని మనం తీసి పెట్టుకున్న ఈ దూట ముక్కలు కూడా యాక్చువల్గా కొంతమంది మామూలుగా అయితే మనం పచ్చివి కూడా పెరుగులో వేసుకోవచ్చు. కానీ కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు నోటికి ఇబ్బందిగా అనిపించినప్పుడు మనం ఇలా ఒకసారి పొయ్యి మీద వేడి చేసుకుని మగ్గించుకుంటే ముక్క కొంచెం మెత్తగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది పెద్దవాళ్ళు తినడానికి. అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఇది 2 నిమిషాలు మగ్గించుకున్నాక పెరుగులో వేసుకుని కలుపుకోవడమేనండి. సారీ, ఏమీ అనుకోద్దు, నాకు కొంచెం జలుబు దగ్గు కింద ఉంది. ఇప్పటికీ నేను 3 సార్లు చేశాను ఇది వీడియో ఈ దగ్గు వల్ల, కానీ అది నా వల్ల అవ్వట్లేదు. ఇది ఇలా వేసుకుని కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. ఇది మనకి రేర్గా దొరికేది. ఇది దొరికినప్పుడు మాత్రం ఎవరూ మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా చేసుకుని తినండి.